ఆయన రాజకీయాలకు కొత్త. ఆయన వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. లెక్కల్లో తిమ్మిని బమ్మిని చేయగల వ్యక్తి ఇప్పుడు రాజకీయాల్లోనూ చర్చనీయాంశమయ్యారు. ఆయనకి పదవి ఇస్తే పార్టీలో ఓ సీనియర్ నేత పార్టీ వీడిపోయారు. అలాంటి వ్యక్తే ఇప్పుడు చక్రం తిప్పారు. పార్టీకి కీలక మలుపయ్యారు.
విజయసాయిరెడ్డి వైసీపీ నేత, రాజ్యసభ సభ్యుడు, జగన్ కి కుడి చేయి లాంటి వారు. జగన్ కి మాస్టర్ బ్రెయిన్ విజయసాయి. కేసుల్లో జగన్ సహా నిందితుడు. సాయిరెడ్డిని రాజ్యసభకు ఎంపిక చేసినప్పుడు పార్టీ సీనియర్ నేత mysoora reddy అలిగి రాజీనామా చేసి వెళ్లిపోయారు. తనకు ఇవ్వాల్సిన ఎంపీ పదవిని సాయిరెడ్డికి ఇవ్వడాన్ని తప్పుపట్టారు మైసూరా. విజయసాయిరెడ్డి కోసం మైసూరాని వదులుకుంటారా అని చాలా మంది జగన్ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఏమాత్రం అనుభవం లేని సాయిరెడ్డికి ప్రాధాన్యం ఇవ్వడం తప్పన్న వాళ్లు ఉన్నారు. అయినా జగన్ వెనక్కి తగ్గలేదు. అలాంటి సాయిరెడ్డే ఇప్పుడు వైసీపీకి కీలకమయ్యారు. ఢిల్లీలో పార్టీ తరపున చక్రం తిప్పుతున్నారు సాయిరెడ్డి. తాజాగా జగన్ కి మోడీ అపాయింట్మెంట్ వెనుక సాయిరెడ్డి వ్యూహం ఉందని అంటున్నారు. ఫిబ్రవరిలో మోడీ అపాయింట్మెంట్ అడిగారు జగన్, కానీ రాలేదు. ఆ తర్వాత మరోసారి కూడా ప్రధాని అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీని వెనక బీజేపీ రాష్ట్ర నేతల హస్తం ఉందని వైసీపీకి ఊపందింది. జగన్ ని కలవకుండా మోడీకి కొందరు చాడీలు చెప్తున్నారని గ్రహించింది వైసీపీ. వీటన్నింటినీ గమనించిన సాయిరెడ్డి బీజేపీ లాబియింగ్ లోకి విడిపోయారని సమాచారం. చంద్రబాబుని వ్యతిరేకించే బీజేపీ నేతల్ని కలుపుకుని మోడీ అపాయింట్మెంట్ కోసం లాబియింగ్ చేశారు. మోడీ అపాయింట్మెంట్ ఇచ్చిన విషయాన్ని కూడా చివరి నిమిషం దాకా రహస్యంగా ఉంచారు. ఢిల్లీలో మోడీ ఇంటికి జగన్ వెళ్లే వరకు, వైసీపీ నేతలు అధికారికంగా చెప్పే వరకు ఎవరికీ తెలియదంటే ఎంత రహస్యంగా ఉంచారో అర్థమవుతుంది. మోడీని కలిసిన జగన్ ఏం చెప్పుకున్నారనే దాన్ని పక్కన పెడితే మోడీని జగన్ కలవటం ఏపీ రాజకీయాల్లో కలకలం రేపింది. టీడీపీకి మిత్రపక్షంగా ఉన్న బీజేపీ ప్రధాన ప్రతిపక్ష నేతకు ప్రాధాన్యం ఇవ్వటం ఖచ్చితంగా చర్చనీయాంశమే. మోడీ జగన్ భేటీ కోసం బీజేపీ నేతల్ని ఒప్పించటంలో సాయిరెడ్డి కీలకంగా వ్యవహరించారనేది విశేషం. జగన్ మీదున్న అక్రమాస్తుల కేసులో జగన్ ఏ వన్ అయితే సాయిరెడ్డి ఏ టూ. జగన్ ఎదుర్కొంటున్న ఆర్థిక నేరాలకు మాస్టర్ బ్రెయిన్ సాయిరెడ్డేనన్న ఆరోపణలు ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్ అయిన సాయిరెడ్డి రాజకీయాల్లోనూ అంతే స్థాయిలో చక్రం తిప్పటం విశేషం.